అందరికీ నమస్కారం. Welcome back to mini recipes. చలికాలంలో దగ్గు, జలుబు, జ్వరము ఇలా వచ్చినప్పుడు ఎక్కువగా తీసుకొని ఘాటుగా ఉండే మిరియాల రసాన్ని ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. రెసిపీలోకి వెళ్తే గిన్నెలో బాగా క్లీన్ చేసుకున్న తగినంత చింతపండు తీసుకోవాలి. మీరు తీసుకున్న చింతపండు పులుపు ఎక్కువగా ఉంటే కొంచెం తక్కువ, పులుపు తక్కువగా ఉంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలి. మీరు తీసుకున్న చింతపండు పులుపుని బట్టి చింతపండు అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. కొద్దిగా నీళ్లు పోసేసి చింతపండుని బాగా నాననివ్వాలి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్తే ప్యాన్లో 2 స్పూన్ల వరకు బాగా కట్ చేసుకున్న కొబ్బరి, 1 స్పూను ధనియాలు, అలానే మిరియాలు ఒక 20-30 తీసుకోవాలి. మిరియాల రసం కాబట్టి మిరియాలు కొద్దిగా ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి. 1 స్పూన్ వరకు జీలకర్ర, ఒక పించ్ ఆఫ్ మెంతులు. మెంతులు తక్కువ తీసుకోండి, లేకపోతే చేదు వచ్చేస్తుంది. బాగా క్లీన్ చేసి ఆరబెట్టుకున్న ఒక ఫుల్ కప్పు కరివేపాకు, 2 లేదా 3 ఎండుమిరపకాయలు. మిరియాలను బట్టి ఎండుమిరపకాయలు అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. లో ఫ్లేమ్లో బాగా రోస్ట్ చేసేసుకోవాలి. కరివేపాకును పట్టుకొని చూస్తే అలా విరిగిపోవాలి. అంత బాగా రోస్ట్ చేసేసుకొని చల్లారిపోయే వరకు పక్కన పెట్టేసుకోవాలి. ముందుగానే నానబెట్టుకున్న చింతపండు బాగా నానిపోయింది. దాని గుజ్జునంతా బాగా తీసేసుకోవాలి. గుజ్జును తీసేసి పిప్పిని పడేసేయాలి. నెక్స్ట్ మనం ఇందాక వేయించుకున్న మసాలా కంప్లీట్గా చల్లారిపోయింది. దాన్ని మిక్సీ జార్లో వేసేసి దాంట్లోనే ఒక 4 వెల్లుల్లి వేసేసి రసం పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. మెత్తగా లేకుండా కొద్దిగా బరక బరక ఉండేలాగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్తే గిన్నెలో 2 స్పూన్ల దాకా ఆయిల్, 1 స్పూన్ దాకా నెయ్యి వేసేసుకోవాలి. ఈ మిరియాల రసం అంతా నెయ్యితో చేస్తే కూడా మోర్ టేస్టీగా ఉంటుంది. అది బాగా వేడెక్కిన తర్వాత 1 స్పూన్ దాకా సాసవులు, జీలకర్ర, తుంచుకున్న ఎండుమిరపకాయలు, ఇందాక గ్రైండ్ చేసుకున్న రసం పౌడరు, కరివేపాకు వేసేసి రసం పౌడర్ని బాగా వేగనివ్వాలి. ఇది బాగా వేగిన తర్వాత ముందుగానే తీసి పెట్టుకున్న చింతపండు పులుసు కూడా వేసేసేయాలి. అడుగున కొద్దిగా డస్ట్ ఉంటుంది, అది చూసుకొని వేసుకోండి. అది వేసిన తర్వాత రసానికి సరిపడా నీళ్లు పోసేసి రుచికి సరిపడా ఉప్పు వేసేసి దాంట్లోనే కొద్దిగా బెల్లం వేసుకోవాలి. ఈ రెసిపీకి బెల్లం ఖచ్చితంగా వేయాలి. అలానే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసి ఈ స్టేజ్లో ఉప్పు కారాలు ఏమైనా తక్కువైతే చూసుకొని వేసుకోవచ్చు. నేను తీసుకున్న మిరియాలు ఘాటు తక్కువగా ఉండడం వల్ల హాఫ్ స్పూన్ వరకు కారం పొడి వేసాను. ఒకసారి బాగా కలిపేసి రసాన్ని బాగా తెరలకాగనివ్వాలి. బయట కొన్న రసం పొడితో కాకుండా ఇంట్లో చేసిన రసం పొడితో రసం చేస్తే ఆ టేస్టే వేరు. ఎంతో ఘాటుగా టేస్టీగా ఉండే ఈ మిరియాల రసం రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.